గణగణగణ గంట, ఎందుకో ఈ మంట, ఎవరిపై ఆయన కడుపు మంట? ఫైర్ will be fire అన్నట్టు నిత్యం అసహనం, ఆగ్రహంతో రగిలిపోతున్నారు టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. మొన్నటికి మొన్న విష్ణుకుమార్ రాజుకు విశ్వరూపం చూపెట్టారు. నేడు అధికారులపైన ఫైర్ అయ్యారు. నా పేరు గంట, కార్యక్రమాలపై నాకు సమాచారం ఇవ్వకపోతే మీకే తంట అంటూ స్వీట్ వార్నింగ్ కూడా ఇచ్చారు.
మీకు ఆలోచన ఉండాలి కదా ఇచ్చేటప్పుడు, కనీసం వాళ్ళకి ఆ పెట్టేవాళ్ళకి వాళ్ళకన్నా బుద్ధి ఉండొద్దు.
గత కొన్ని నెలలుగా భీమిలి టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్ లోలోపలే రగిలిపోతున్నారు. ఆయన కడుపు మంట సెగలు అప్పుడప్పుడు బయటకు కూడా వస్తున్నాయి. అభివృద్ధి కార్యక్రమాల విషయంలో అధికారులు తనను పట్టించుకోవడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారాయన.
ఇది ఒక పొలిటికల్ గవర్నెన్స్, ప్రజా ప్రభుత్వం. ప్రభుత్వంలో ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేది ఖచ్చితంగా ప్రజాప్రతినిధులను కూడా కాన్ఫిడెన్స్లో తీసుకొని ఆ డెవలప్మెంట్ కానీ లేకపోతే ఇంకొక వెల్ఫేర్ స్కీమ్స్ కానీ కూడా చేస్తున్నప్పుడు అధికారులు ఏకపక్షంగా వెళ్లకుండా ప్రజాప్రతినిధుల యొక్క కన్సల్టేషన్ తోటి ఆ ప్రాజెక్టులు చేసుకుంటే ఈజీగా టేక్ ఓవర్ అవుతాయి. కాబట్టి అలా చేయమని చెప్పిన కూడా సలహా చెప్పాం. దానికి మంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు.
ఇక మీదటైనా అధికారులు కాస్త పద్ధతితో పనిచేయాలన్నారు గంటా.
తప్పకుండా అధికారులు కూడా భవిష్యత్తులో ఏ కార్యక్రమాలు చేసుకున్నా కూడా కన్సర్న్ లోకల్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, జిల్లా మంత్రులతో కూడా మాట్లాడి ఆ ప్రాజెక్టులను ముందుకు తీసుకెళ్దామని చెప్పడం జరిగింది.
ఇటీవల బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజుపై గంటా శ్రీనివాస్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫిల్మ్ నగర్ కల్చరల్ సెంటర్ విషయంలో తనకు చెప్పకుండా కలెక్టర్ను కలిసినందుకు నడి రోడ్డుపై ఆయనకు క్లాస్ తీసుకున్నారు.
ఇది కాదు కదా, ఇది ఏది టైప్ చేసింది, టైప్ ఎలా కాదు, టైప్ ఎప్పుడు వచ్చేసారు, టైప్ అప్పుడు అప్పుడు టైప్ చేశారు దాన్ని ఎక్కడ
అప్పుడు ఇచ్చిందే సార్ ఇది. అయ్యి బాబోయ్ సార్, చెప్పేది వినండి సార్. అప్పటికప్పుడే సార్ అది. అయ్యో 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 సార్, సార్ మీరు ఎంపీ గారిని అడగండి. ఎంపీ గారు మాడిఫై చేయమన్నారు.
విష్ణు అది wrong. First of all attitude is wrong అంతే.
MP.
ఎన్నికలకు ముందు నుంచి కాస్త అసహనంగా ఉన్నారు గంటా శ్రీనివాస్. చీపురుపల్లిలో బొత్సపై పోటీ చేయాలని అధిష్టానం కోరిందని, అందుకు గంటా నిరాకరించారు అన్న ప్రచారం జరిగింది. భీమిలి టికెట్ కూడా గంటాకు చివరి నిమిషంలో దక్కింది. ఈసారి ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుందని భావించినప్పటికీ గంటాకు కేబినెట్లో చోటు దక్కలేదు. అదే సమయంలో తన వియ్యంకుడు నారాయణకు కేబినెట్లో బెర్త్ దక్కింది. ఇటీవల విశాఖలో జరిగే కార్యక్రమాల్లో తన పాత్ర లేకుండా పోతుందని ఫీలవుతున్నారు గంటా. అందుకే అటు రాజకీయ నేతలపై ఇటు అధికారులపై గంటా ఆగ్రహంగా ఉన్నారంటున్నారు ఆయన అనుచరులు.